Audio Jungle. Audio Jungle.
నివాసులు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పెద్దలుగా భావించి అమ్మవారి పూజ, ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఒక ఇంటి కోసం కాదు, మన మనందరి ఇంటి రక్షణ కోసం ఈ యొక్క పూజా కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని దయచేసి మీ యొక్క సహాయ సహకారములు అందించి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. మొదటి రోజు ఆలస్యమైంది, రేపటి నుండి ఎల్లుండి వరకు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పిల్లలు, పెద్దలు, మన కాలనీవాసులందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.
శ్రీమాత్రి నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సంకల్పించుకున్నట్టుగానే త్రయానిహిక ఏకకుండాత్మక శ్రీ రేణుకా ఎల్లమ్మ వారి ప్రతిష్టలో భాగంగా ఈనాడు మొదటి రోజు ఉదయం కార్యక్రమం ఇప్పుడే పూర్తి అయినది. ఈరోజు మొదటి రోజు కావున గణపతి పూజ, విఘ్నేశ్వర ఆరాధన చేసి ఆ పిమ్మట స్వస్తి పుణ్యాహవాచనము, రక్షాబంధనము, పంచగవ్య ప్రాశనము, అలాగే క్షేత్రపాలక వాస్తు చతుషష్టి యోగిని నవగ్రహ సర్వతోభద్రమండల ఆరాధనలన్నీ కూడా పూర్తి చేసుకొని అమ్మవారికి జలాధివాస కార్యక్రమం కూడా పూర్తి అయినది. కావున ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా ఇదంతా కూడా లోక సంరక్షణార్థం, లోక కళ్యాణార్థము ప్రతిష్ఠ మహోత్సవము తలపెట్టడం జరిగింది. కావున కాలనీ వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి మరి రేపు ఉదయము చండీ హవనము, మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపముగా ఆ యొక్క దుర్గాదేవిని ఆరాధన చేసుకొని చండీ హవనాన్ని పూర్తి చేసుకొని ఇలా మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా చాలా విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడంతా వసతి కూడా చాలా ఏర్పాటు చేయడం జరిగింది. కావున కాలనీ వాళ్ళందరూ కూడా ఆసక్తితో అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి ప్రతిష్టని విజయవంతంగా పూర్తి చేసి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారనేసి మనవి. అలానే ఎల్లుండి ఉదయము పదకొండు గంటలకి ఈ యొక్క అమ్మవారి యంత్ర ప్రతిష్టాపన ముహూర్తము. ఆ యొక్క సమయములో ముఖ్య అతిథులందరూ కూడా అందరూ కూడా అమ్మవారి అతిథులుగానే భావించి అందరూ కూడా ఆ యొక్క ప్రతిష్ట ముహూర్తం సమయానికి అందరూ కూడా వచ్చేసి ఆ యొక్క మహోత్సవంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మనవి. శ్రీమాత్రే నమః.
మేధా సరస్వతి మేధా
మధ్య కలశం. పుష్కరస్రజ అప్సరాసు జయా మేధా గంధర్వేషు జయన్మనః దైవీం మేధా సరస్వతి సామా మేధా సురత్. ఒకటి సాయంత్రం సాయంత్రం మరి
త్వయి మేధాం త్వయి ప్రజాం త్వయి యజ్ఞస్తేజో దధాతు త్వయి మేధాం త్వయి ప్రజాం త్వయి ఇంద్ర బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః.
హారతి. కుక్షోదశాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోऽथ యజుర్వేదः సామవేదో అఖ్యచర్వణः.
అంగైశ్రైతాः సర్వే కలశాంబుసమాశ్రితాः
ఓం ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే.
ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే.
आपो वा इदं सर्वं विश्वाभूतानि आपः प्राणा वा आपः पशव आपो नमापो मृतमापः
సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యదుగుష్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భు
భూస్సువరాప. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతే
నర్మదే సింధుకావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా కృష్ణవేణీ చ గౌతమి.
భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాः
కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య.
పూజాస్థలే సంప్రోక్ష్య
ఓం
దేవం సంప్రోక్ష్య.
ఆత్మానం చ సంప్రోక్ష్య.
ఆఖరికి మీ అందరి పైన కూడా చల్లేసి
తెలంగాణ
గంధపుష్పాక్షతైరభ్యర్చ్య ఆవాహయామి. ఆవాహనార్థమక్షరాన్ సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నవరత్నఖచితహేమ సింహాసనార్థమక్షరాన్ సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
హస్తేష్వర్ఘ్యం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
దుర్ముఖమండలే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం
ఆపోహిష్ఠామయో భువస్థానోర్జేదధాతనా యోగశివతమానసస్తస్య ధారయతే హరః తస్మారంగమామవో యస్య క్షయాయ విందథా.
ప్రేరణాయ చక్షసే అగ్నిరివ మాతరః ఓ జనయథా జనః.
శ్రీమహాగణాధిపతయే నమః.
స్నానం సమర్పయామి.
స్నానాంతే శుద్ధ ఆచమనీయం
ఆయుస్తేజో దదాతి.
మహాగణాధిపతయే నమః.
నీరాజనం దర్శయామి.
నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
గజానన భగవాను కీ జై. ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. జయ బోల్ గణేష్ మహారాజ్ కీ జై.
భక్తులందరికీ మరియు కాలనీ వాసులందరికీ, ముఖ్యంగా టైలర్ కాలనీ భక్తులందరికీ విజ్ఞప్తి. కాలనీవాసులు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పెద్దలుగా భావించి అమ్మవారి పూజ ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఒక ఇంటి కోసం కాదు, మన మనందరి ఇంటి రక్షణ కోసం ఈ యొక్క పూజా కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని దయచేసి మీ యొక్క సహాయ సహకారములు అందించి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. మొదటి రోజు ఆలస్యమైంది, రేపటి నుండి ఎల్లుండి వరకు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పిల్లలు పెద్దలు మన కాలనీవాసులందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.
క్రాంతికుమారనామధేయస్య సౌందర్యానామ్నీం సహ కుటుంబస్య రాకేష్ నామధేయస్య రహన్ విహారీ నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నానావిధ భక్తస్య గోత్రోద్భవస్య నానావిధ భక్తస్య నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య సపరివారవర్గస్య స ఆశ్రితవర్గస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఓమస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపస్థితా శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతా పరిపూర్ణ కృపాకటాక్ష ప్రాప్త్యర్థం సంకల్పితత్రయానిహిక ఏకకుండాత్మక ప్రతిష్టాపనాఖ్యే కర్మణి అద్య ప్రథమ దివసే ప్రాతకాల ఆరాధనాంగౌ ఆదౌ కార్య నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం బ్రాహ్మణ సమాజార్థం శ్రీ మహాగణాధిపతి దేవతారాధనాఖ్యం కర్మ కరిష్యే. అస్య యజమానస్య గోత్రోద్భవస్య అస్మిన్ హరిద్రాదిబింబే సుముఖం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
శ్రీమహాగణాధిపతి
అథ ప్రాణప్రతిష్టాపనం కరిష్యే. ఓం అసునేతే పునరస్మాచ్చ పునః ప్రాణమిహనోధేహి భోగం
పశ్యేమ సూర్యముచ్చరంతమనుమదే ఉళయానస్వస్తి
అమృతం వై ప్రాణా అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే.
ముదాగరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం.
అనాయకైకనాయకం వినాశితే భదైత్యగన్నదాశుభాజునాశకం నమామి తం వినాయకో. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షంతలు తీసుకొని ఒక మూడు సార్లు వేయండి.
శ్రీ మహాగణాధిపతి శిరసా గృహ్ణామి.
పువ్వులు నాన్న ఆడవాళ్ళ పువ్వులు ఇచ్చేసి తలలో పెట్టుకుంటారు పువ్వులు ఇవి ఇవి పూజకి.
ఏం పేరు నాన్న? आपका नाम क्या है?
రైట్,
ప్రథమాన్యాసందే నాకం మహిమానసందే యత్ర పూర్వే సాధ్యా సందేవాః తదరిపు.
పూర్వే సాధ్యా దేవాః.